ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వాన్ని మనం అంచనా వేసేటప్పుడు ఆ వ్యక్తిలో ఉన్నటువంటి లోపాలు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి విశేషతలు రెండింటినీ వేసి రెండింటినీ సమానంగా ఏది ఎక్కువ ఏది తక్కువ తూచి చెబితే ఆ వ్యక్తికో ఆ రచయితకో ఆ వ్యక్తికో మనం ఒక న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మన ఎక్కువ భాగం, అందరినీ అంటలేదు నేను, ఎక్కువ భాగం మనకి ఇష్టమైతే ఆకాశానికి ఎత్తుతాం రకరకాల కారణాల చేత, కులం చేత, మతం చేత, ధర్మం చేత, రాజకీయ పలుకుబడి చేత. మనకి ఇష్టం లేని వాళ్ళ వాళ్ళ తూకాన్ని బట్టి కింద పడేస్తూ ఉంటాం. ఆ విధమైనటువంటి అధ్యయనం చేస్తే భవిష్యత్ తరాల వాళ్ళకు మనం న్యాయం చేసి చక్కగా అందించిన వాళ్ళం అవుతాం అనేటువంటిది నా భావన. తరువాత ఇటువంటి కార్యక్రమాన్ని Delhi లోనే ఏర్పాటు చేయడం చాలా చాలా అవసరం. ఏ కాకైనా Delhi నుంచి వేస్తేనే దానికి ఒక గౌరవం ఉంటుంది. తరువాత మన తెలుగువారి గురించి ఏ రంగానికి చెందిన వారి గురించి అయినా సరే హిందీలోకి ముందు తీసుకురాకపోతే, వింధ్య పర్వతాలు దాటించకపోతే మనం అక్కడే ఆగిపోతాం. మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని గౌరవించట్లేదు అని మనం ఒక నింద మిగతా ప్రపంచం మీద వేసే ముందు మన గుర్తించడానికి గౌరవించడానికి అవసరమైనటువంటి సామగ్రిని మనం వారికి అందుబాటులో ఉంచామా లేదా అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ప్రశ్న మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా పయనించేటువంటి మహాయజ్ఞంలో నేను చిన్నపాటి కార్యక్రమాన్ని ఆదాన్ ప్రదాన్, తెలుగువారు ఏ రంగానికి చెందిన వారైనా వారి యొక్క విశిష్ట సాహిత్యాన్ని హిందీ వారికి వీలైనంత వరకు అందించడం, ఆ కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్తున్న వారి సోదరులు పెద్దవారు మాకు అగ్రజ లక్ష్మీరెడ్డి గారు కూడా. అదేవిధంగా మన తెలుగు సాహిత్యంలో అద్భుతమైనటువంటి సాహిత్య విశేషాలను కూడా, గ్రంథాలను కూడా హిందీ వారికి అందించి మిగతా భాషలకు వెళ్ళేదానికి అవకాశం కలిగించడానికి ఇటువంటి ఈ సదస్సు Delhi లో పెట్టడం వల్ల అది దోహదమవుతున్నటువంటి నా యొక్క ప్రగాఢమైనటువంటి విశ్వాసం. తరువాత jaashuva గారి యొక్క రచనలను పెద్దలందరూ కూడా ఇప్పుడు విశ్లేషిస్తారు. విశ్లేషించే ముందు ఆయన జీవన పరిణామంలో ఏర్పడినటువంటి విషాదమైనటువంటి సంఘటనలు, వాటి యొక్క ప్రభావం సాహిత్యం మీద, తత్కాలీన సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితుల ప్రభావాలు ఏ విధంగా పడినాయి అనేవి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. jaashuva గారు మనం చాలా హిపోక్రటిక్గా బిహేవ్ చేస్తారు. ఎక్కువ మంది కులాల గురించి కులం ఏముందండి, మతం ఏముందని పైకి మాట్లాడుతాం, లోపల మన మైండ్ అంతా అదే కథలో నడుస్తుంటుంది. jaashuva గారు యాదవ కులంలో జన్మించారు. ఆయన శ్రీమతి గారు మాదిగ కులంలో జన్మించారు. వారిద్దరూ కూడా ప్రేమించి ఆదర్శ వివాహం చేసుకున్నారు. అయితే ఆయన ఆ రోజున ఆ కులంలోంచి కుదరదు, నువ్వేం లాభం అయితే పెళ్లి చేసుకుంటే కుదరదని చెప్పి చాలా ఇబ్బంది పెట్టారు. ఆ ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల్లో చివరికి ఆ గ్రామంలో ఒక నాటకం చూడటానికి టిక్కెట్ కొనుక్కోవటానికి ఆయన వెళితే కూడా నువ్వు రావటానికి వీల్లేదు, నాటకం చూడటానికి వీల్లేదు చెప్పి టిక్కెట్ అమ్మకుండా ఆయన బయటికి పంపించారు. ఆ బాధతో ఆయన ఊరి చివర ఉన్నటువంటి కొండ మీదకి ఎక్కి తన కవిత్వాన్ని ఆకాశానికి వినిపించాడు, పక్షులకు వినిపించాడు.
ఆ తర్వాత ఈ హైందవ ధర్మంలో ఆనాడు ఉన్నటువంటి ఉన్నవ లక్ష్మీనారాయణ గారి మాలపిల్లి కానీ, లేదా ఎన్ఆర్ నంది గారి నైమిశారణ్యం కానీ, అదేవిధంగా ఆ రోజు ఉన్నటువంటి రచనలన్నీ మనం చూస్తే ఏ విధంగా సవర్ణ హిందూ అగ్రజాతి హిందువులు ఏ విధంగా అయితే బడుగు బలహీన వర్గాలను అవమానిస్తే కనీసం హాస్పిటల్కి వెళ్ళడానికి, చదువుకోవడానికి ఏ విధంగా మతాంతరీకరణ జరిగిందో ఆంధ్రదేశంలో అనేది అది ఒక చరిత్ర, అది ఒక historical background to the Jashuva's life. చూసుకుంటే ఆయన క్రైస్తవ మతం తీసుకున్నారు. అక్కడ తప్పలా క్రైస్తవ మతంలో ఒకే ఒక గ్రంథం ఉంది, బైబిల్, ఇంక లిటరేచర్ లేదు వాళ్ళకి. మరి ఏం చదువుకోవాలి? ఈయన తపన, అంతులేని తపన. మళ్ళీ భారత భాగవత రామాయణాలు మొదలుపెట్టాడు. నువ్వు క్రైస్తవుడు అయి ఉన్న గ్రంథాలు చదవడానికి వీల్లేదు బొమ్మన. మళ్ళీ అక్కడ కూడా తపన, స్ట్రగుల్. ఈ విధమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో తర్వాత ఆయన కుమార్తెని హేమలత గారిని గోపరాజు రామచంద్ర గారు, గోరగారు అబ్బాయి లవణం గారికి ఇచ్చి వివాహం చేయటం, మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి అగ్రవర్ణమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో అయితే అప్పటికే గోరా గారి పెద్ద కుమార్తెని ఒక దళితుడు రావూరు అర్జునరావు గారికి ఇచ్చి వివాహం చేయటం, అదొక పెద్ద మహోద్యమంగా నడవటం ఎంత కూడా గొప్ప చరిత్ర ఇది. నేను ఈ విషయాలను ఎందుకు చెప్తానంటే ఈ విషయాల యొక్క ప్రభావం యొక్క బ్యాక్గ్రౌండ్తో కనుక మనం అధ్యయనం చేస్తే jaashuva గారి సాహిత్యాన్ని, దాంట్లో ఉన్నటువంటి ఒక సారాన్ని మనం పొందగలుగుతాం అనేటువంటి ఒక సదుద్దేశంతో మాత్రమే ముందు ఈ విషయాలని నేను ప్రస్తావించాను. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే తెలుగు సాహిత్యానికి సంబంధించి మన హిందీ వారికి అందజేయాల్సినటువంటి గ్రంథాలు కానీ విషయాలు కానీ ఉంటే మీరు వాటిని ఎంపిక చేసి సుబ్రహ్మణ్యం గారికి చెప్పండి. మనందరం కూడా Delhi లో తరచూ కలిసి ఆ కార్యక్రమాన్ని మనం చేపట్టేటువంటి పని చేద్దాం. ఇక్కడ అప్రస్తుతం కాదు రెండు విషయాలు. విశ్వనాథ సత్యనారాయణ గారికి జ్ఞానపీఠం వచ్చినప్పుడు అప్పుడు ఉన్నటువంటి ఇలపావులూరి పాండురంగారావు గారి చేత రమా జైన్ గారు విశ్వనాథ సత్యనారాయణ గారి గ్రంథాలని, వేయి పడగల లాంటి హిందీలో వచ్చిన గ్రంథాలను చదివించి, అదేవిధంగా రామాయణ కల్పవృక్షాన్ని చదివించి హిందీలో వాడి అర్థాలు తెలుసుకుని సాటిస్ఫై అయింది ఆవిడ. అదేవిధంగా భీమసేన నిర్మల గారి విశ్వంబర్ లాంటి నారాయణ రెడ్డి గారి గ్రంథాలని హిందీలోకి అనువాదం చేసిన తర్వాత నారాయణ రెడ్డి గారి యొక్క గొప్పతనం జనానికి తెలిసింది. అంటే హిందీ పదాలు దాటి అప్పటికే వీళ్ళిద్దరూ కూడా శిఖరాయమానమైనటువంటి ప్రాతస్మరణీయమైనటువంటి తెలుగు కవులు, రచయితలు. అందుచేత ఈ నేపథ్యంలో మన యొక్క కర్తవ్యంగా ఇట్లాంటి సమావేశాలు జరుపుకుంటూ ఈ విధమైనటువంటి కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం. తరువాత jaashuva జాతి కవి కాదు, జాతీయ కవి. 50 సంవత్సరాల క్రితమే వారు రాసిన గబ్బిలము ఫిరదౌసి 50 సంవత్సరాల క్రితమే హిందీలోకి అనువాదం చేయబడింది. అప్పుడే ఆయనకి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ వాటిని పునరుద్ముద్ర లేకపోవటం, మళ్ళీ కొత్త జనరేషన్ రావటం, మళ్ళీ వీటి వల్ల మళ్ళీ అది లేదు, మళ్ళీ అక్కడ ఆగిపోయింది. ఇటువంటి నేపథ్యంలో మన